Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యోహాను సువార్త 16వ అధ్యాయము 23వ వచనాన్ని చూసుకుందాము. మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, ఈరోజు చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తూ ఉన్నాము. మనము తండ్రిని ఏం అడిగినా సరే యేసుక్రీస్తు నామంలో అడిగినప్పుడు దేవుడు అది అనుగ్రహిస్తాడు అని యేసు ప్రభువారు ఎంతో నిశ్చయంగా చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలామంది దేవుని దగ్గరికి నేను డైరెక్ట్ వెళ్ళిపోతానండి, తండ్రిని నేను దేవుని డైరెక్ట్గా కలుసుకుంటాను అని అంటా ఉన్నారు. కానీ అది సాధ్యపడదు. ఎందుకంటే మరి ఏ వ్యక్తి కూడా పరిశుద్ధుడు కాడు, ఏ వ్యక్తి కూడా నీతిమంతుడు కాదు. మరి యేసుక్రీస్తు ప్రభువారు నీతిమంతునిగా పరిశుద్ధునిగా ఉన్నాడు కాబట్టి ఆ ప్రభు ద్వారానే మనకు విమోచన ఉంది, ఆ ప్రభు ద్వారానే రక్షణ ఉంది. ఆ ప్రభునామంలో ప్రార్థన చేసినప్పుడే కార్యాలు జరుగుచున్నవి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. తండ్రి నామండి, తండ్రి దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు నామంలో మనం ఏం అడిగినా సరే దేవుడు ఇస్తాడు, అది నిశ్చయంగా జరుగుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ సంతోషం పరిపూర్ణ అగునట్లు మీరు అడగండి, దేవుడు ఇస్తాడు అని యేసుక్రీస్తు ప్రభు వారు ఎంతో నిశ్చయంగా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు మనం ఏమి అడగలేదేమో. హల్లెలూయా. మరి యేసుక్రీస్తు నామంలో అడిగినప్పుడు ఆ కార్యాలు జరగడం మనం చూస్తాము, ఆ అద్భుతం జరగడం మనం చూస్తూ ఉంటాము. దేవునికి స్తోత్రం. చాలాసార్లు మనము మన జీవితాల్లో కార్యాలు జరగాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఆఖరిగా ప్రార్థన చేస్తాం. మనం ముందుగానే ప్రార్థన చేసినట్లయితే మన మార్గము సరళము చేయబడుతుంది. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడండి. ప్రార్థనకు జవాబు రాదు అన్నట్లు ఉండదు కదండి. గత కాలంలో దేవుడు చేసిన ఆ కార్యాలను మనం జ్ఞాపకం చేసుకుంటే నేటి దినంలో మనకు విశ్వాసం వస్తుంది. హల్లెలూయా. మరి దేవుడు కార్యాలు చేస్తాడని విశ్వసించి యేసుక్రీస్తు నామంలో, ఆ పరిశుద్ధమైన నామంలో మనం అడిగినప్పుడు దేవుని యొక్క కార్యాలు నిజంగా మన జీవితంలో చూస్తాం. అది స్వస్థతనే అవ్వచ్చు, ఒక గొప్ప అద్భుతమే కావచ్చు, విడుదల అవ్వచ్చు, ఆర్థిక సంబంధమైన అద్భుతమే అవ్వచ్చు, ఆత్మీయంగా ఇంకేదన్నా దేవుని దగ్గర నుంచి పొందుకోవాలి, ఒక వరమే పొందుకోవాలి, దేవుని దగ్గర నుంచి ఏదన్నా కొత్తవి, ఏదన్నా కొత్త అభిషేకం పొందుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా యేసుక్రీస్తు నామంలో నీవు తండ్రిని అడిగినప్పుడు అవి నీకు నిశ్చయముగా దొరుకుతాయి. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము. మమ్మల్ని స్వస్థపరచండి. ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి వ్యక్తిని దీవించండి, స్వస్థపరచండి, ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.